హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నేను ఈరోజు ఇంట్లోనే పాలు పంచదార లేకుండా చాలా సింపుల్గా rava laddu ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. రవ్వ లడ్డులో ఖచ్చితంగా నెయ్యి వేయాలండి. అయితే కట్ చేసి పెట్టుకున్న ఇంకా బాదము పిస్తాని ఈ నెయ్యిలో వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. ఇలా బాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వను తీసుకొని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం రవ్వని ఎంత మంచిగా ఫ్రై చేస్తామో rava laddu అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఆపకుండా కలిపెట్టాలండి, లేదంటే అడుగున మాడుతూ ఉంటుంది. నేనైతే ఈ రవ్వ లడ్డులో పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. త్రీ ఫోర్త్ కప్పు పచ్చి కొబ్బరిని ఇలా బాగా గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా తీసుకున్నాను. ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని వేసుకొని పచ్చి కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు రవ్వలో రెండు కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. మనకి ఇలా వే వేయించేటప్పుడు మంచి వాసన వస్తూ ఉంటుంది. కొబ్బరి కూడా డ్రై అయిపోయి లైట్గా గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతుంది. చూడండి, మీకు అర్థమవుతుంటుంది. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను అసలు ఈరోజు పంచదార లేకుండా బెల్లంతో rava laddu చేస్తున్నానండి. నేను ఒక కప్పు బొంబాయి రవ్వకి త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తీసుకున్నాను. అలాగే త్రీ ఫోర్త్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. కొబ్బరి అనేది కప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా త్రీ ఫోర్త్ కప్పు కొబ్బరి కొబ్బరకు అలాగే త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తీసుకొని ఒక two to three drops water వేయాలండి, ఎక్కువ అవసరం లేదు. డ్రాప్స్ కాదు, సారీ, టూ స్పూన్స్ వాటర్ వేయాలి. వేసుకొని బెల్లం అంతా మరిగనివ్వాలి. అలాగే దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడరు, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి పాకు ఇలా బెల్లం కరుగుతున్నప్పుడు నెయ్యి వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం అంతా కరిగితే చాలు. మనకి బెల్లం అంతా కరుగుతూనే ఆఫ్ చేసేసుకోవాలండి స్టవ్ని. మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న రవ్వ ఉంటుంది కదా, అందులోకి ఈ బెల్లం నీళ్ళనంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఏం ఆన్లో ఉండనక్కర్లేదండి, స్టవ్ ఆఫ్లోనే ఉండాలి. వేయించి పెట్టుకున్న రవ్వలు ఈ బెల్లాన్నంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇంకా కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు ముద్దలుగా కట్టేసుకోండి. చల్లారినతే కొంచెం ముద్ద రావాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి వెచ్చగా ఉన్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే యాడ్ చేసి మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. మనకి చెయ్యికి అంటుకుంటుంది అని అనిపిస్తే కొంచెం నెయ్యి రాసుకొని చెయ్యికి లడ్డూల్లాగా చేసుకోవచ్చు. చక్కెర వేయలేదు కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకా మనము ఇలా ఒక్కొక్కటిగా లడ్డూలాగా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఎంతో కమ్మగా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.